హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఆర్ఆర్ ఫ్యాషన్స్ అండ్ మన గుంటూరు గోరంట్లండి. అండ్ మీరు ఎవరైనా హౌస్ విజిట్ చేయాలనుకుంటే మీకు హౌస్ విజిటింగ్ కూడా ఉంది. ఆన్లైన్లో మాత్రం మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకు వచ్చేసరికి అండ్ ఆషాఢం సేల్ ఉంది కాబట్టి ఎక్కడైనా కూడా మనకి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చండి. వీటి దగ్గర వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి క్వాలిటీ అనేది చాలా బాగుంది. మీకు సీక్వెల్గా సో టాప్స్ వీడియో కూడా అయితే రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఏంటంటే డోలాలు, డిజిటల్స్, సాఫ్టీ, మనకి వచ్చేసరికి కుప్పడాలు, అలానే మనకి వచ్చేసరికి జార్జెట్లో కంప్లీట్ హెవీ క్వాలిటీలు, ఇలా మనకి మల్టీ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మనం వీడియోలో చూడబోయే కలెక్షన్కి సంబంధించిన కొన్ని పిక్స్ అనేది నేను ముందుగా పెట్టాను. మీరు స్క్రీన్ షాట్స్కైనా అలా మీకు వచ్చేసరికి అంటే వాటిని మళ్ళీ మీరు కలర్ చార్ట్ చూసుకోవడానికైనా యూజ్ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా స్క్రోల్ చేస్తున్నాను. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మనకి కుప్పడాలో కూడా మంచి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది.
హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారు? మన కలెక్షన్ గురించి, మన కలెక్షన్ పేరు అవన్నీ కొంచెం డీటెయిల్స్ అన్నీ చెప్తే.
ఓకే అండి.
ఓకే.
మాది వచ్చేసి ఆర్ఆర్ ఫ్యాషన్స్ అండి. ఆర్ఆర్ ఫ్యాషన్స్లో నేను వచ్చేసి శారీస్, నెక్స్ట్ వచ్చేసి dresses, party wear dresses, party wear saris అన్ని లేడీస్ వేర్ అన్ని అవైలబుల్లో ఉంటాయండి.
ఓకే.
నైటీస్ ఇట్లాంటివి కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవాళ వచ్చేసి శారీస్ వీడియో అండి.
ఓకే.
శారీస్ షేర్ చేస్తున్నాను మీకు. డైలీ వేర్ జార్జెట్ శారీస్ నుంచి party wear saris, digital print saris కూడా అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే.
మీకు వచ్చేసి అన్ని ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఫస్ట్ వచ్చేసి కలెక్షన్ చూపిస్తాను.
ఓకే.
ఇవి వచ్చేసి జార్జెట్ డైలీ వేర్ శారీస్ అండి.
జార్జెట్ మనకి ప్యూర్ జార్జెట్.
జార్జెట్, ప్యూర్ జార్జెట్. కింద వచ్చేసి సాటిన్ బోర్డర్ వచ్చింది.
ఓకే. కింద వచ్చేసి సాటిన్ బార్డర్, మనకి జార్జెట్కి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది.
ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మీకు ఇది ఆఫీస్ వేర్ కానీ లేదంటే పార్టీ వేర్గా కూడా, అంటే చిన్న చిన్న వాటికి కూడా, ఎందుకంటే సాటిన్ బార్డర్ ఉంది కదా, చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్ క్లాత్ ఉంది.
ఓకే. శారీ అంతా కూడా మనకి ఇదే ఫ్లోరల్ డిజైన్ అనేది
ఫ్లోరల్ రన్నింగ్ లో ఉంటది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లో బ్లౌజ్ వచ్చింది.
ప్లెయిన్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే. పళ్ళు కూడా మనకి రన్నింగ్లోనే ఉంటుంది. సాటిన్ బార్డర్ వచ్చేప్పటికి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు డైలీ వేర్ పర్పస్ ఈజీగా క్యారీ చేయొచ్చు. డే అంతా కూడా మీకు 24 అవర్స్ కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా లైట్ వెయిట్ లో ఉంది శారీ వచ్చేసి.
మెయిన్ లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
అవును, దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది.
500 with free shipping.
Free shipping ఉంది.
దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ ఆన్లైన్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి digital print, 3D digital print saris అండి. దీనికి వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది,
ఓకే. బిగ్ బార్డర్ కూడా అదిని మనకి గ్యాప్ బార్డర్స్తో అయితే వస్తుంది.
గ్యాప్ బోర్డర్తో వస్తుంది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
పళ్ళు పాటు ఇట్లా వచ్చింది.
బార్డర్ కూడా చాలా పెద్దది, ప్లస్ గ్యాప్ బార్డర్స్ వచ్చేప్పటికి మనకి చాలా హైలైట్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా రన్నింగ్ వచ్చింది, స్మాల్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి,
ఓకే, baby pink with parrot green colour combination.
parrot. అవును,
మిగిలిన శారీ అంతా కూడా మనకి అలా ఫ్లోరల్తో ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా అంతే వస్తుంది.
దీనిలో వచ్చేసి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
ఓకే,
కలర్స్ చూపిస్తాను.
దీనిలోనే కలర్స్ ఇవి.
కలర్స్ అండి.
ఓకే, ఇందాక చూసింది మనకి baby pink with green colour combination. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ వస్తుంది, పింక్ బార్డరే వస్తుంది, కాంట్రాస్ట్ అయితే లేదు, సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ash colour with blue colour border అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత పడుతుంది ఇంతకీ?
799 అండి, free shipping.
799 with free shipping. Okay, next వచ్చేసి డార్క్ ఎలిఫెంట్ గ్రే అండి with parrot green colour combination అండి. ఇది కూడా మనకి 3D digital print saris. ఇవన్నీ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది. మనకి డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ అనేది మారుతున్నా కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, క్వాలిటీ అంతా కూడా ఒకటే. నెక్స్ట్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి మనకి లైట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి elephant grey colour with brick colour అయితే వస్తుంది. ఓన్లీ 700, 799, 799 plus free shipping.
799 అండి, 799 free shipping.
ఎవరు మిస్ అవ్వద్దు, ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ash colour with honey colour వస్తుంది బార్డర్ అయితే. మీకు అన్నీ కూడా శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ కొన్ని కొన్ని కాంట్రాస్ట్ వచ్చినాయి. కాంట్రాస్ట్ ఇష్టపడిన వాళ్ళు, ఒకే కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఒకే కలర్ కూడా ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకొని ఏదైనా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు డోలా శారీస్ అండి.
ఓకే
డోలా శారీస్ ఫుల్ ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఫుల్గా ఇట్లాగా ప్రింట్ వచ్చింది.
మొత్తం ఇది మీకు పోయేదైతే కాదు, మనకి శారీలోనే వస్తుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది. మిగిలిన శారీ అంతా కూడా మనకి ఇదే ప్రింట్ అనేది రిపీట్ అవుతుంది. మొత్తం డోలా శారీ అండి. బార్డర్ కూడా మనకి చాలా హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
500 రూపీస్ అండి.
ఇది కూడా 500 రూపీసే plus free shipping.
500 rupees free shipping, free shipping అవైలబుల్లో ఉంది.
మనకి సేమ్ వైలెట్ కలర్లోనే 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు. సిస్టర్స్ కానీ లేదా ఎవరైనా కూడా తీసుకోవచ్చు మ్యాచింగ్ చేసుకోవడానికి. నెక్స్ట్ దీనిలో వచ్చేసి పికాక్ బ్లూ కలర్ ఉంది, ఇంకోటి వచ్చేసి మెరూన్ కలర్ ఉందండి. ఈ ఇందులో అయితే ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక్క శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగే, 2 are above మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కుప్పడం శారీస్ అండి. ఇది వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్లో ఉంది.
ఓకే, కాంట్రాస్ట్ మనకి పింక్ కలర్ అయితే వస్తుంది.
ఇట్లా చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్లో ఉందండి శారీ,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి.
చాలా బాగుంది.
కుప్పడం శారీస్ ఇవన్నీ కూడా మనకి పైన బార్డర్ వచ్చేసి చిన్న సేమ్ బార్డర్ వస్తుంది.
సేమ్ బార్డర్ వచ్చింది.
పైన కింద కూడా సేమ్ బార్డర్ అనేది రిపీట్ అవుతుంది. మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్ మీకు రిపీట్ అవుతుంది. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా బుట్టా వచ్చింది.
ఓకే. ప్రైస్ 800 plus free shipping.
800 అండి. 800 Plus free shipping అవైలబుల్లో ఉంది.
ఓకే. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి, pink colour.
Ash with pink colour, light వస్తుంది. ఓకే.
దీనికి సేమ్ అండి పళ్ళు.
మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఇదండి
మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు.
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి,
బ్లూ విత్ మనకి పింక్లోనే షేడ్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కరెక్ట్గా సెట్ అవ్వదు. Blue with pink colour combination అయితే వస్తుంది. బాబా అదిరిపోయింది blue with pink colour combination. ఇవన్నీ కూడా కుప్పడం శారీస్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్లోనే పళ్ళు కూడా వస్తుంది. ప్రైస్ అయితే only 800,
800 with free shipping.
800 plus free shipping. మీరు ఒక్కసారి కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తారు. 2-3 శారీస్ కావాలన్నా కూడా అదే ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. అతి తక్కువ ధరలు మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి
గ్రీన్లోనే షైనింగ్ వచ్చింది, బాగా షైనింగ్ వచ్చింది.
గ్రీన్లోనే షైనింగ్.
ఇదండి పళ్ళు, బ్లౌజ్.
ఓకే. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 అండి. ఎవరో మిస్ చేసుకోవచ్చు. ఇంకా దీనిలోనే 2 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము.
నెక్స్ట్ ఇది వచ్చేసి
మనకి లైట్ కలర్ అండి, చాలా క్లాసీ కలర్ ఇదైతే.
చాలా క్లాస్గా ఉంది.
బాబా కింద వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్లోనే వస్తుంది బార్డర్ అయితే. కాంట్రాస్ట్లోనే బ్లౌజు పళ్ళు కూడా వస్తుంది. సేమ్ పైన కూడా మనకి కింద ఎంత బార్డర్ వచ్చిందో పైన కూడా, పైన చిన్న బార్డర్ వచ్చింది.
ఇది చిన్న బార్డర్ వచ్చింది దీనికి.
ఓకే. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది. Only 800.
800 rupees free shipping అవైలబుల్లో.
Okay.
Next వచ్చేసి లక్స్ గ్రీన్ అండి, Pink colour,
Lux green with pink colour. మనకి బార్డర్స్ అన్నీ కూడా ఒకే కలర్లో వచ్చాయి కొంచెం. ఇవన్నీ కూడా మీకు 800 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆన్లైన్ ఓన్లీ, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. పైన అయితే చిన్న బార్డర్ అయితే వస్తుంది.
స్మాల్ బార్డర్ వచ్చింది దీనికి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి బెనారస్ శారీస్ అండి. ఇది వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
కింద వచ్చేసి సాటిన్ బోర్డర్ వచ్చింది చక్కగా రెడ్ కలర్లో.
కింద సాటిన్ బార్డర్ వస్తుంది మనకి. మధ్య మధ్యలో కూడా మనకి ఇలా షిమ్మర్ గ్లిట్టర్ అయితే ఉంది గోల్డ్ కలర్లో. ఓకే, ఇదైతే కాంట్రాస్ట్లో వస్తుంది మనకి ఎల్లోకి.
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అండి. సేమ్ ఇదే కలర్లో మీకు ఒక 6 శారీస్ అట్లా కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది సేమ్ అండి,
ఓకే, హల్దీస్కి మనకి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది బాగా. ఇది వచ్చి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ సాటిన్లో వచ్చిందండి border.
Okay.
Yellow with red colour combination. Blouse వచ్చేసి ఇట్లా వచ్చింది రెడ్ కలర్లో.
ఓకే.
దీనికి రెడ్ కలర్ టాసిల్స్ కూడా వచ్చినాయి. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
ఓకే.
ఇదండి, దీని పిక్ షేర్ చేస్తున్నాను మీకు.
ఓకే, మనకి శారీ అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఎల్లో కాంట్రాస్ట్లో మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ఇది ప్రైజెస్ ఎలా పడతాయండి?
650 రూపీస్ అండి, 650 free shipping.
Okay, 650 free shipping.
Next black colour కూడా సేమ్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవి అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
దీనికి సేమ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది. కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ వచ్చింది,
ఓకే, కింద మనకు వచ్చేసేటప్పటికి ఇలా గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది.
బాందిని ప్రింట్లో వచ్చిందండి.
శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. పైన కూడా చిన్న బార్డర్ అయితే వచ్చేసింది.
మీకు ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయండి. అంటే సేమ్ కలర్ బ్లాక్ కలర్లో మీకు 2-3 పీసెస్ అట్లా కావాలన్నా సేమ్ కలర్లో అవైలబుల్లో ఉన్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు పాట.
దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, free shipping.
650 free shipping. Okay.
ఇవాళ కలెక్షన్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి టాప్స్ కలెక్షన్తో మళ్ళీ చూద్దామండి.
ఓకే.
ఓకే, thank you అండి, thank you very much. Collection ఇవి వచ్చేసి బాందిని ప్రింట్ స్టైల్ అండి, జార్జెట్ సారీస్, డైలీ వేర్ శారీస్. కింద వచ్చేసి ఇట్లా బోర్డర్ వచ్చింది,
బార్డర్ మనకి సెల్ఫ్లో డిజైన్ వచ్చేస్తుంది.
డిజైన్ వచ్చింది. సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. ఇట్లా ఉంటుంది, పిక్ చూడండి,
ఓకే, మొత్తం కూడా మనకి డిఫరెంట్గా ట్యాజిల్స్ ఇచ్చేసారు. సేమ్ కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది.
సేమ్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా ఇందులో చాలా కలర్స్ వచ్చినాయండి. మేడం రావటం లేట్ అవడం వల్ల నాకు ఇంటి దగ్గర సేల్ అయిపోయినాయి.
మొత్తం
ఈ 2 colours అవైలబుల్లో ఉన్నాయి.
okay.
దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి, free shipping available.
Okay, 500 rupees, 550 rupees plus free shipping available.
550 rupees free shipping available అండి.
ఓకే, దీని క్యాటలాగ్ పిక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఓన్లీ 500. దీనిలో కలర్ 550 రూపీస్. దీనిలో కలర్స్ ఉన్నాయా ఇంకా?
550. కలర్ చార్ట్ ఉందండి, 6 కలర్స్ వచ్చినాయి దీనిలో. పింక్ కలర్ వచ్చింది, యాష్ కలర్ వచ్చింది.
ఓకే.
కాకపోతే కొంచెం నాకు ఇంటి దగ్గర సేల్ అయిపోయినాయి ఇవి.
కావాలంటే కనుక
నేను మళ్ళీ రీస్టాక్ చేస్తానండి. నేను పిక్స్ మీకు షేర్ చేస్తాను.
ఓకే.
నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే దీనిలో కలర్స్ పిక్స్ ఉన్నాయి నా దగ్గర, షేర్ చేస్తాను.
ఓకే.
మీకు కావాలి అంటే నేను రీస్టాక్ చేయిస్తానండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్.